అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పొద్దుటి నుంచి నేను చేసుకున్న పనులన్నీ చిన్న వీడియో తీశాను. పొద్దున్నే లేచి ఇదే ప్రకారం ఎప్పటిలాగా గుమ్మాల ముందు ముగ్గు పెట్టేసుకొని, ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కదండి. నిన్న కాస్త బద్దకిచ్చాను కానీ ఈరోజు తొందరగా లేసుకొని పూజ అయితే చేసేసానండి. ముందుగా ఎప్పటిలాగానే కృష్ణయ్య దగ్గర పూజ చేసుకొని తులసమ్మ కృష్ణయ్యకి దీపం పెట్టేసుకొని ఆ తర్వాత మన దేవుని దగ్గరికి వచ్చేసి నార్మల్గా చేసుకున్నా అండి పూజ. గుడికి వెళ్దాం అనుకున్నా కానీ అవ్వలేదు. ఇంట్లో అయితే మనకు వచ్చినంతలో చేసేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా కిచెన్లోకి వెళ్ళాలి కదా. ఈరోజు అయితే సుబ్రహ్మణ్య షష్ఠి కదా, సుబ్రహ్మణ్య స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకుని అందరినీ చల్లగా కాపాడు, అందులో నన్ను చూడమని చెప్పేసి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని ఏమైనా తప్పులొప్పులు చేసింటే కార్తీక మాసం కానీ ఎప్పుడైనా అని చెప్పేసి గట్టిగా లెంపలేసుకున్నా అండి సుబ్రహ్మణ్య స్వామికి. అమ్మ ఆయన చాలా ఇది కదా, పవర్ఫుల్ దేవుడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అని చెప్పేసి ఏదో నాకు తెలిసినంతలో నాకున్నంతలో నేను పూజ చేసేసుకొని అయిపోయిందండి. పూజ కంప్లీట్ చేసుకొని ముందు మనకు పూజ అయిపోయినాక పొద్దున్నే లేస్తే టీ పడాలి కదా, ముందు టీ పెట్టేసుకున్నా. టీ తాగేసిన తర్వాత ఆ తర్వాత లైన్గా టిఫిన్లు స్టార్ట్ చేశానండి. కొద్దిగా అన్నం ఉన్నదండి. అన్నం మధ్యాహ్నం వరకంటే పాడైపోవడము పడేస్తాం ఎందుకులే అని చెప్పేసి దాన్ని కాస్త ఉల్లిపాయలు, పల్లీలు, జీడిపప్పు, కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లి అన్నీ వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని కొద్దిగా ఓమ వేసుకొని ఉప్పు వేసుకొని ఆ ఉండే అన్నము కాస్త పోపు పెట్టేస్తానండి. ఓమ రైస్ అయిపోయింది అది. అది పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి అది సరిపోదు కదా, ముగ్గురు ఉన్నాం కాబట్టి సరిపోదు కాబట్టి ఉప్మాకు పోపు పెట్టేస్తాను. ఉప్మాకు కూడా అంతేనండి సేమ్, కాకపోతే దీంట్లో కాస్త టమాటా వేసేసుకొని కాస్త మరిగిన తర్వాత ఒక గ్లాస్ రవ్వ వేసుకుని మూడు గ్లాసులు నీళ్ళు పోసేస్తాను. గోధుమ రవ్వ ఉప్మా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉప్మా రెడీ అయిపోయింది. కాస్త జీరా రైస్ ఉప్మా పెట్టుకొని తిని పెట్టేద్దాము. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మధ్యాహ్నానికి వంట చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు పప్పు చేస్తున్నా. పప్పు ఏంటంటే మా వాళ్ళు కుక్కర్లో పెడితే నచ్చదు, అందుకని నేను ఏం చేస్తున్నా అంటే ఇరిగే గున్ గిన్నెలో పెట్టేసుకొని ఉడికిద్దామని చెప్పేసి గిన్నెలో ముందు ఎసురు కాగనిచ్చేసి, పూర్వకాలం అయితే అలానే చేసేవాళ్ళండి. గిన్నెలో ఎసురు కాగనిచ్చేసి ఎసుట్లో పప్పు వేసేసి పప్పు పొంగు రాకుండా కాస్త ఒక డ్రాప్ నూనె వేసుకొని కొంచెం పలుకుగా ఉన్నప్పుడు పచ్చిమిర్చి కానీ ఏదైనా వేసుకుంటే వేసుకుంటారు, లేదంటే కారపొడి అయితే మెత్తగా ఉడికినాక వేసుకుంటారు. ఇప్పుడు పచ్చిమిర్చి కాబట్టి కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడు పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చి కాస్త ఉడికిన తర్వాత నేను చుక్కకూర కొద్దిగా చింతపండు వేసేస్తున్నా అండి. కారం సరిపోకపోతే మనకు వట్టి కారమే వేసుకోవచ్చు, నేను సరిపోతుంది కారం అని చెప్పేసి కొద్దిగా చింతపండు చుక్కకూర పెట్టేద్దాం. రెండు కలిపి పెట్టేసుకొని కాస్త మనకు వాటర్ తక్కువ అనుకుంటే గిన వాటర్ వేసేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసి పైన పెట్టేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుందండి. వాటర్ గురించి చూడండి మనకి ఎక్కువ తక్కువ లేకుండా మంచిగా ఉంటుంది. లేదు ఇంకా ఎక్కువ పోసుకుని మన కట్టు రసం పెట్టుకునే బాగుంటుంది. నేను కరెక్ట్ సరిపోయేలాగా ఉడకబెట్టేస్తున్నాను అండి. ఇది కాస్త మెత్తగా ఉడుకుతుంది కదా, కొద్దిగా వాటర్గా ఉంది కాబట్టి దీన్ని పక్క స్టవ్లో పెట్టేసుకొని బెండకాయ అండి, మనము బెండకాయను ఒట్టిగా పెండ మీద పెట్టేసుకొని కట్ చేసుకొని కొంచెం ఆ జిగురు అనేది పోయేంత వరకు మనకి ఎండలో పెట్టుకునే బాగానే ఉంటుంది. జిగురు అంత పోయేంత వరకు నేను కొంచెం పక్క స్టవ్ మీద వేయించుకున్నా. ఇప్పుడు ఈ పక్కన బాండలు పెట్టేసుకొని ఉప్పు పసుపు వేసి అలానే మనం డ్రై అయిపోయేంత వరకు వేయించాం కాబట్టి ఇప్పుడు లైట్గా వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. నేను బెండకాయల కంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసాను, కానీ ఉల్లిపాయ మంచిది.
కానీ కొంచెమే బెండకాయ ముక్కలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ అనుకున్నాం అనుకో మన కర్రీ ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి కొంచెం ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం దగ్గరికి అయిపోయినాక బెండకాయలు ముందే ఎలానో కొంచెం వేయించాను కాబట్టి నూనె వేయకుండా మనకు ఆ తడంతా బాగా జిగురు అనేది లాక్కునేంత వరకు హైలో పెట్టేసి కలిపాను పక్క స్టవ్ మీద. ఇప్పుడు ఇక్కడ పోపు పెట్టేసుకున్నాం కదా, చూడండి చక్కటి బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు ఎక్కువ బెండకాయ ముక్కలు తక్కువ అనిపిస్తుంది కదా, కానీ బాగుంటుందండి. ఉల్లిపాయ కూడా మంచిదే కదా. ఇటువైపు పప్పు రెడీ అయిపోయింది. పప్పు పోపు పెట్టేసుకుందాం. ఇంకా పప్పుకు పోపు పెట్టేసుకుని తగినంత ఉప్పు వేసుకొని పప్పుతో చక్కగా మెదుపుకొని కమ్మటి చుక్కకూర పప్పు అబ్బా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది కదా. మంచిగా మెదుపుకొని పోపు పెట్టేసుకుందాం. పోపులో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి కమ్మగా ఉంటుంది పప్పు అయితే. కొంతమంది ఏంటంటే వట్టి ఆవాలు జీలకర్ర కొంచెం వెల్లుల్లిపాయ వేసుకుంటారు, బాగుంటుందంట. కానీ ఇలా వేసుకుని చూడండి, అలా అలా వేసుకునే వాళ్ళు ఉల్లిపాయలు ఎక్కువ వేసి ఎల్లిపాయలు ఉల్లిపాయలు వేసి పోపు పెట్టేసుకుని ఎంత బాగుంటుందో. చక్కగా ఉల్లిపాయలు ఎర్రగా ఎగితేనే చాలా బాగుంటుందండి, కరకరలాడుతూ చక్కగా ఆ పోపు స్మెల్ అనేది బయటికి పోకుండా మూత పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై పప్పు అయిపోయిందబ్బా. నెక్స్ట్ వచ్చేసి ఒక స్వీట్ రెడీ చేస్తున్నా, మంచి హెల్దీ స్వీటు. మంచిగా పొద్దు పొద్దున్న తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి సంబంధించింది, అందరూ తినొచ్చు. కాకపోతే కడుపుతున్న వాళ్ళు తప్పక మిగతా వాళ్ళందరూ తినొచ్చు అనమాట. మీకు అందరికీ ఐడియా వచ్చి ఉంటుంది ఏం స్వీట్ అనుకుంటున్నారు అంటే, ఎందుకు ఆ డౌట్ చూపిస్తారండి ఏమేమి వేసానో ఎలా చేశానో. కానీ మంచి హెల్దీ స్వీట్ అబ్బా అయితే చాలా బాగుంటుంది, అందరం తినొచ్చు పొద్దు పొద్దున్నైనా ఎప్పుడైనా సరే, షుగర్ పేషెంట్ వాళ్ళైనా ఎవరైనా సరే, వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ తినే స్వీట్ అనమాట. బాగుంటుంది, బాగా ఇష్టంగా తింటారు, పిల్లలకైనా మంచిది. ఇప్పుడైతే ఈ సీజన్లో అయితే, ఈ సీజన్ కాదు కానీ ఈ కాలంలో అయితే అందరూ పెద్దవాళ్ళు పిల్ల అందరికీ మోకాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అంటున్నారు కాబట్టి అందరికి సంబంధించిన స్వీటు. ఏంటి అంత ఊరిస్తున్నా అనుకుంటున్నారా? నువ్వులండి, నువ్వులు పల్లీలు బాదం పప్పు. కడుపుతో ఉన్న వాళ్ళు నువ్వులు తినకూడదు కాబట్టి వాళ్ళ కోసం కాదండి, వాళ్ళకైతే పెట్టకండి ఎవరైనా సరే. నేనైతే మామూలుగా ఒక రెండు కప్పులు నువ్వులు, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు పల్లీలు, కప్పున్నర బెల్లం, అలా అన్నీ సిమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించుకుందాం. ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం, అంటే కాస్త టైం పడుతుంది కాబట్టి పల్లీలు వేయించుకొని మంచిగా అది సిమ్లో పెట్టేసుకుంటే లోపల పైన చక్కగా వేగుతాయి. అవి బాగా వేగిన తర్వాత ఒక అరకప్పు బాదం పప్పు వేసుకుందాం. బాదం పప్పు దాంతోపాటు మంచిగా వేయించుకుందాం, సిమ్లో పెట్టేసి వేయించుకుందాం. ఈ కాస్త బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకొని కొబ్బరి ముక్కలు కూడా వేయించుకుందాం. కొబ్బరి ముక్కలు ఏంటంటే మనం ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ ఎండబెట్టుకుంటే కొద్దిగా ఎట్లయినా పచ్చిగా ఉంటుంది కదా, తడిపోయేంత వరకు కొంచెం వేయించుకుందాము. అంటే బాగా ఎండింది కానీ అయినా సరే కొద్దిగా వేయించుకుంటే అది కూడా కాస్త వేగినాయి కాబట్టి పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఏం చేద్దామంటే నువ్వులు వేయించుకుందాం. నువ్వులు వేసేసి ఈ పల్లీలు జీడిపప్పు అన్నీ వేయించుకున్నాం కదా, నువ్వులు వేసుకొని అది కూడా సిమ్లో పెట్టేసి, నువ్వులు అయితే ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే ఆల్రెడీ మన పెన్నె బాగా వేడెక్కింది కాబట్టి నువ్వులు తొందరగా ఎగుతాయి నార్మల్గానే. నువ్వులు వేసేసుకొని చక్కగా వేయించేసుకుందాం. రెండు కప్పులు ఒకటేసారి వేస్తాను, నేను చూపించింది ఒకటే కప్పు కానీ రెండు కప్పులు క్వాలిటీ చెప్పాను నీకు. మీకు రెండు కప్పులు నువ్వులు వేసా, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు పల్లీలు, అరకప్పు బాదం పప్పు, బెల్లం ఒకటిన్నర కప్పు పెట్టాను. కానీ మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక కప్పున్నర మాకు సరిపోతుంది, మాకు స్వీట్ తగ్గట్టు నేను వేసుకున్నా. మీకు లేదు ఇన్ని కప్పులు ఉన్నాయి కదా, రెండు కప్పులు బెల్లం వేస్తే బాగుంటుంది, లేదు మూడు వేసుకుంటే బాగుంటుంది ఇంకా తీయగా అనుకుంటే మీ ఇష్టం వేసుకోండి అండి. కానీ నాకు ఈ స్వీట్ అయితే సరిపోతుందని అనుకుని నేను ఇలా వేసుకు వేసుకున్న బెల్లం ఒకటిన్నర కప్పే. అది మంచి బెల్లం అంటే చాలా బాగుంటుంది. మేము ఊరి నుంచి తెచ్చుకున్న బెల్లం అనమాట. అక్కడ తీయగా చాలా మంచిగా ఉంటుంది, ఒరిజినల్ దొరుకుతుంది మాకు. తోటలలో పండి పండిస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటారు, బాగుంటుంది. ఇప్పుడు మనం నువ్వులు కూడా వేయించినాం కదా, చల్లారి స్టవ్ కట్టేసుకొని ముందుగా మనం కొబ్బరి వేయించుకుందాం. ఫస్ట్ కొబ్బరి మిక్సీ పట్టుకుందాం. అన్నీ సపరేట్ సపరేటే పట్టుకొని కలుపుకుందాం. ఎందుకంటే అన్నీ ఒకేసారి అంటే కొబ్బరి పల్లీలు ముద్దగా ఉంటుంది, నువ్వులు కొంచెం తొందరగా అవుతుంది కాబట్టి అది జిగురుగా ఉంటుంది కదా బెల్లం అది. అందుకని చెప్పేసి ముందు కొబ్బరి కొంచెం రెండు ఇలాచీలు వేసి మిక్సీ పట్టుకొచ్చానండి. ఇప్పుడు పల్లీలు పల్లీలు కూడా పలుగ్గా పట్టేస్తాను, మరీ మెత్తగా కాకుండా. ఎందుకంటే మనం తింటుంటే ఆ బాదం పప్పు పల్లీలు తగులుతుంటే బాగుంటుంది కదా. కొబ్బరి మాత్రం మెత్తగా పట్టాను, పల్లీలు బాదం పప్పు మాత్రం కొంచెం ముక్కలుగా పెట్టాను. మరీ పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయని చెప్పేసి తీసేసి నువ్వులతో కలిపి వేద్దామని చెప్పేసి ఏరేసాను. ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. దీనికి నెయ్యి అక్కర్లేదండి, చాలా అంటే ఆల్రెడీ బెల్లం ఇవన్నీ జిగురుగా ఉంటుంది కాబట్టి మనకు నెయ్యి అక్కర్లేదు, అలా చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని నువ్వులు వేసి ఒక్క రౌండ్ తిప్పేసుకొని దాంట్లో ఒక కప్పు బెల్లం వేసేసి రుబ్బుకుందాము. మెత్తగా రుబ్బేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం కొని అంతే ఇంకొక అరకప్పు బెల్లం వేసి ఉన్న నువ్వులు కూడా వేసేసుకొని మెత్తగా రుబ్బుకుందాము. మనం అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి, ఎందుకంటే ఇడిడిగా పట్టాం కాబట్టి అన్నితో పాటు కొద్ది బెల్లం కొంచెం పల్లీలు అలా వేసుకుంటే మనకు ఎలా అయినా కలుపుకోవచ్చు. కానీ ఇలా అయితే మాత్రం సపరేట్ సపరేట్గా చక్కగా అన్నీ పట్టాం కదా, మంచిగా చేత కలపాలి. ఇదే ఇందాక అరకప్పు కప్పు వేసినప్పుడు అరకప్పు వేసేసుకొని మంచిగా మెత్తగా ఇదే విధంగా పట్టేసుకోవచ్చు. మొన్న నువ్వులు తక్కిన బెల్లం వేసేసుకొని మంచిగా ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకోవాలండి. మొత్తం బెల్లము కొబ్బరి మనం ముందు పట్టిన పల్లీలు అన్నీ కలిసేలాగా చక్కగా చేత నలుపుతూ ఉంటే మంచిగా కలిసిపోయిన తర్వాత ఆ తర్వాత ఉండలు చుట్టుకుంటే కమ్మటి స్వీట్ రెడీ అయిపోతుంది. అబ్బా చాలా బాగుంటుంది. అసలు పల్లీలు బెల్లం మంచిదే, పల్లీలు చాలా మంచిది అంటారు, నువ్వులు అలానే మంచిది, బెల్లం మంచిది, బాదం పప్పు మంచిది, మనం వేసిన అన్నీ మంచిదే హెల్త్కి సంబంధించింది. కానీ షుగర్ పేషెంట్లు అయినా ఎవరైనా మరీ ఎక్కువ తినం కదండి, ఒక్కొక్కటి తింటాం. అలా చేసి పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే పది రోజులు చక్కగా ఉంటాయండి. పెద్దవాళ్ళైనా పిల్లవాళ్ళైనా రోజుకు ఒకటి, ఎక్కువ షుగర్ వాళ్ళైతే రోజుకు ఒకటి తినండి, ఏమవుతుంది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. డబ్బాలో స్టోరేజ్.